హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam relation. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. చాలా మంది కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సో ఇలాగనే చాలా మంది రెస్పాన్స్ వస్తుంది. చాలా మంది కూడా బయట నుంచి కాల్ చేస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కూడా తక్కువ బడ్జెట్లో కానివ్వండి, ఇల్లులు కానివ్వండి, మీకోసం నేను ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం మనం ఛానల్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ముఖ్యంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు తెలిసిన వాళ్ళు కూడా వెళ్తుందో కాబట్టి లైక్ చేసుకోండి. అదేవిధంగా వచ్చేసి మీకు ఈరోజు ఒక మంచి వెంచర్తో రావడం జరిగింది. చాలా మంది కూడా ఖమ్మం టు waira రూట్లో మనకి ప్లాట్స్ కావాలండి, తక్కువ బడ్జెట్లో కావాలండి అంటున్నారు. సో ఇప్పటికీ ఆల్రెడీ విపరీతమైన రేట్లు పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, పదిహేను పదహారు వేలు వరకు నడుస్తుంది మనకి waira రోడ్లో. సో నేను తీసుకొచ్చింది గజం కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే తీసుకొచ్చానండి. టోటల్గా ఎన్ని ఎకరాలు, ప్లాట్ సైజ్ ఎంత నుంచి స్టార్టింగ్ ఉంది, ఓకేనా, మనకి ఏ ఏ హైవేకి దగ్గరగా ఉంది, అంటే waira రోడ్డుకి ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ కూడా నేను పూర్తిగా ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను. వెంచర్ మొత్తం చాలా అద్భుతంగా రాబోతుంది వెంచరు. సో ముందు చూపు ఉన్న వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ ఆలోచన ఉన్న వాళ్ళు వెంటనే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. అదేవిధంగా మీ ఖమ్మంలో మీరు ఇల్లు కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, హౌసెస్ కానివ్వండి, అమ్మాలన్నా కొనాలన్నా కూడా మన RAMBABU khammam real estate ఛానల్ని వెంటనే సంప్రదించండి. ఓకేనా. మంచి అన్ని కూడా ప్రభుత్వ అప్రూవల్ కలిగిన ప్లాట్స్ కానివ్వండి, ఇల్లులు కానివ్వండి, మీకు అమ్మి పెట్టబడను, కొనిపెట్టబడును. ఓకేనా. అదేవిధంగా ఈ ఛానల్ మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఈ Khammam to Wyra road video, venture video మొత్తం చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు రిటర్న్స్, అంటే తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ కావాలి అన్న వాళ్ళు వెంటనే లేట్ లేట్ చేయకుండా వెంటనే ఫోన్ చేయండి. తక్కువ బడ్జెట్లో ప్లాట్ మీ సొంతం చేసుకోండి. ఓకేనా. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసి నాకు ఫోన్ చేయండి. Thank you. Hello అండి, మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి వెంచరు. బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా. సో మన రీసెంట్గా మేము చాలామంది వచ్చామండి వెంచర్కి, విజిట్ చేసాము. సో చాలా బాగుంది. పక్కన కూడా ఈ వెంచర్ పక్కన చాలా వెంచర్స్ ఉన్నాయండి. డిటీసీపీ రేరా వెంచర్స్ చాలా ఉన్నాయి. సో ఇది కూడా డిటీసీపీ రేరా వెంచర్ అండి. ఇటు దేవరపల్లి హైవే కానివ్వండి, ఇటు waira రోడ్ కానివ్వండి, ఇటు వెల్లాస్ దగ్గరలో కానివ్వండి, చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ అండి. నాకైతే బాగా నచ్చిందండి. ఎవరైతే waira రోడ్లో, దేవరపల్లి హైవే దగ్గరలో, ఖమ్మం కలెక్టరేట్ దగ్గరలో ఫ్యూచర్లో ఉండాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్న వాళ్ళకి ఒక బెస్ట్ ప్రాజెక్ట్ అవుతుందండి. ఒకసారి ఈ వెంచర్ గురించి మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది మొత్తం టోటల్గా వచ్చేసి ఐదు ఎకరాల D T C P with RERA approved venture అండి. డెవలప్మెంట్స్ కూడా రాబోతున్నాయి, మొత్తం కూడా డెవలప్మెంట్స్ చేస్తారు, స్టార్ట్ అవుతుంది. సో వచ్చేసి మనకి నా గజం వచ్చేసి మనకి eight thousand five hundred rupees ఉంటుందండి. ఓకే, మన ప్లాట్ సైజ్ వచ్చేసి నూట ఎనభై మూడు గజాలు. ఓకే, రెండు వందల గజాలండి. మినిమం వచ్చేసి థర్టీ సిక్స్ వెడల్పు ఉంటుంది, యాభై లోతు ఉంటుంది. ఓకే, మినిమం రెండు వందల గజాల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇక మీకు తెలుసు కదండి, ఇంకా thirty to thirty forty roads ఉంటాయి. ఓకే, మనకు వచ్చేసి దేవరపల్లి హైవేకి ఇది టూ కిలోమీటర్స్ ఉంటుంది venture. Okay, two kilometres venture ఉంటుంది. waira రోడ్ కూడా జస్ట్ ఒక రెండు నుంచి రెండు కిలోమీటర్లు, రెండు నుంచి రెండున్నర ఉంటుంది అంతే, ఎక్కువ ఉండదు. సో ఈ మీరు ఆల్రెడీ చూస్తున్నారు చూడండి, ఈ వెంచర్ పక్కనే చాలా వెంచర్స్ ఉన్నాయండి. ఇది వర్క్ స్టార్ట్ అవుతుంది ఇంకా మనకి. సో అందుకే మీకు ముందు అన్నది అప్డేట్ ఇచ్చాను నేను. సో ఒకవేళ ప్లానింగ్ ఉంటే మంచి మంచి బిట్లు ఉంటాయి కదా, ఇంకా వచ్చేసి మనకి బుక్ చేసుకుంటారు మన సబ్స్క్రైబర్స్ అని ఇవ్వడం జరిగింది. సో అందుకే ముందు చాలామంది కస్టమర్స్ అడుగుతుంటారు. స్ట్రైట్గా చూస్తున్నారు కదా, పక్కన వెంచరేనండి, అవన్నీ సోల్డ్ అవుట్ వెంచర్స్. వాటిలో పన్నెండు వేలు పదమూడు వేలు నడుస్తుంది గజం. మనం పెట్టింది eight thousand five hundred rupees మాత్రమే పెట్టాము. సో ఏమవుతుందంటే చాలామంది కస్టమర్స్ అంటున్నారు, నేను వీడియో తీసిన తర్వాత వచ్చేసి అబ్బా మంచి బిట్లు ఉండే బాగుండే కదా అంటున్నారు. సో నేను మీకోసం ముందే తీయటం ముందే నేను వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. సో waira రోడ్లో ఎవరైనా ప్లానింగ్ ఉంది, ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉంది, నేను ప్లాట్లు తీసుకోవాలి, తక్కువ ధరలో కొంచెం ప్లాట్లు కావాలి అన్న వాళ్ళకి చాలా మంచి ప్రాజెక్ట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఒకసారి ఫోన్ చేయండి. waira రోడ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే మీకు సైడ్ తీసుకెళ్తా, చూపెడతాను. మంచి హ్యాపీగా బాగుంది నచ్చిందంటే హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకే, దాంతోపాటు మీ బడ్జెట్ కూడా నాకు చెప్పండి. మీకు ఆల్రెడీ తెలుసు, నేను అన్ని క్లియర్ ప్రాపర్టీస్ తీస్తాను. ఓకేనా, డిటీసీపీ రేరా జీపీ అని కూడా క్లియర్ ఉన్నాయి, స్పాట్ రిజిస్ట్రేషన్, లింక్ డాక్యుమెంట్ ఇవన్నీ క్లియర్గా ఉంటేనే నేను ఆల్రెడీ మీకు వీడియో తీస్తాను తెలుసు ఆల్రెడీ. సో చాలామంది కూడా కస్టమర్స్ మంచి సపోర్ట్ ఇస్తున్నారండి. Thank you so much అండి మీ అందరికీ. ఎవరైతే నా ద్వారా బుక్ చేసుకున్నారో మీకు కూడా thank you so much అండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది వచ్చి విజిట్ చేసి విజిట్ చేశారు, చూశారు. చాలామంది బయట నుంచి కూడా కాల్ చేస్తున్నారు. మన ఛత్తీస్గఢ్ కానివ్వండి, బయట నుంచి కూడా కాల్ చేస్తున్నారు. So thank you so much అండి. మీరు ఎక్కడైతే నా వీడియోస్ చూస్తున్నారో thank you so much. మీకోసం కొత్త కొత్త ప్రాజెక్ట్ నేను తీస్తూనే ఉంటానండి హ్యాపీగా. మీరు చూడండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. దాంతోపాటు మీ బడ్జెట్ కూడా చెప్పండి నాకు. బడ్జెట్ చెప్తే ఆ బడ్జెట్లోనే చేస్తాను. మీ బడ్జెట్ తగ్గట్టే నేను ప్రాపర్టీ ఇప్పిస్తాను. కానీ ఏరియాని బట్టి ప్రైస్ అనేది మారుతూ ఉంటుందండి, ఇది మీరు గమనించాలి. సో అది గుర్తుంచుకోండి. మనకు సిటీకి దగ్గర అయితే ఎక్కువ రేట్ ఉంటుంది, సిటీ కొంచెం దూరం అయితే తక్కువ రేట్ ఉంటుంది. ఇంకొక ఫిఫ్టీ థర్టీ కిలోమీటర్స్ అయితే ఇంకా తక్కువ ఉంటుంది. ఓకేనా, ఇది గమనించండి. సో వీడియో మొత్తం చూడండి, నాకు కాల్ చేయండి. ఫర్దర్ మీకు డౌట్ వస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మంచి సపోర్ట్ అవుతుంది. ఓకేనా, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Thank you so much.